ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షంలో అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ పండుగ వచ్చింది. ఈ అక్షయ తృతీయ పండుగ రోజున బంగారపు వస్తువులు కొన్న, వెండి వస్తువులు కొన్న మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. ఈ రోజున ఏ పని చేసినా కూడా విజయం ఖచ్చితంగా దక్కుతుంది. ఈసారి వచ్చిన అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ అక్షయ తృతీయ రోజున ఏ సమయంలో బంగారం కొనాలి, బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులను కొనాలి, ఇంతటి అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ 30 అక్షయ తృతీయ పండుగ వచ్చింది. ఈ అక్షయ తృతీయ పండుగ రోజునే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ అక్షయ తృతీయ పండుగ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున 5 గులాబీ పూలను లక్ష్మీదేవికి సమర్పిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. అలాగే జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ రోజున చేసే పూజల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. అక్షయ తృతీయ రోజున ఏ సమయంలోనైనా సరే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టొచ్చు. కాబట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి ఇంటి గుమ్మాలను అలంకరించుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలనుకునే వారు ఏ సమయంలో అయినా బంగారం కొనవచ్చు. ఎందుకంటే ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభముహూర్తమే. అయితే అక్షయ తృతీయ రోజు బంగారం కొన్న తరువాత వెంటనే ఆ బంగారాన్ని ధరించకూడదు. ముందుగా ఆ బంగారాన్ని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని అప్పుడు మాత్రమే కొత్త బంగారాన్ని ధరించాలి. అయితే ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల చాలా మందికి అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తరువాత కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మీకు డబ్బుకు కొలతే ఉండదు. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ రోజున బంగారం కొనకపోయినా మీ ఇంటి సంపద పెరగాలంటే మెటల్ నగలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కాబట్టి ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు దక్షిణావర్తి శంఖం కొని పూజ గదిలో పెట్టుకోండి. అలాగే ఒక చిన్న శివలింగాన్ని కొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. పైన చెప్పిన వాటిల్లో ఏదో ఒక వస్తువును అక్షయ తృతీయ రోజు కొని ఇంటికి తెచ్చుకోండి. బంగారం కొన్నంత ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే ఇక మీకు ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు చెబుతున్నారు. ఈ శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు జపించండి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. అలా చేస్తే మీ ఇంటి సంపద నశించిపోతుంది. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు ఉల్లిపాయ, వెల్లుల్లిని తినకూడదు. అలాగే ఈ రోజున ఒక కొత్త వాహనాన్ని కొన్న మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక చిన్న రాగి కలసం ఏర్పాటు చేసుకోండి. ఈ కలసాన్ని అక్షయ పాత్రగా పూజించాలి. ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైతే పూజ గదిలో రాగి కలసాన్ని ఏర్పాటు చేసుకుంటారో అలాంటి ఇళ్లల్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక అరడజను గాజులను తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషంతో పొంగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఎవరైతే మధ్యాహ్నం సమయంలో నిద్రపోతారో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడతాయి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే అక్షయ తృతీయ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎవరింట్లో అయితే తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు ఈ అక్షయ తృతీయ రోజున దంపతులిద్దరూ ఎర్రటి వస్త్రాలను ధరించండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఈ అక్షయ తృతీయ రోజున వివాహ కార్యక్రమాలు జరిపించడం, గృహప్రవేశాలు చేయడం, కొత్త వాహనాలు కొనడం, ఇలా ఎలాంటి శుభకార్యాలను ప్రారంభించినా సరే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజునే గంగమ్మ తల్లి భూమిపైకి వచ్చిందని పురాణాలు వివరిస్తున్నాయి. ఇంతటి పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.